రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ డేట్ వచ్చి 27 ఫ్రెండ్స్, మార్చి 27, 2025, గురువారం ఫ్రెండ్స్. ఇవాళ అయితే ఎర్లీగా వచ్చేసా డ్యూటీకి. ఎందుకంటే నాకు ఒక వన్ మంత్ బ్యాక్ కరెన్సీ నగర్ నుంచి గుంటూరు డ్రాప్ చేశా ఓలా రైడు. అది అప్ అండ్ డౌన్ అయిందనమాట. వాళ్ళే నెంబర్ తీసుకున్నారు, ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే వస్తారా బాబు అంటే సరే అని నెంబర్ ఇచ్చానండి. రాత్రి కాల్ చేశారు, రేపు పొద్దున్న గుంటూరు వెళ్ళాలి 8, 8:30కు అన్నారు. సరే మేడం వస్తానని చెప్పేసి చెప్పాను. ఇంకా రాత్రి కూడా కిరాయిలు కూడా మన చివరిలో ఏం పడలేదు కాబట్టి తొందరగా ఇంటికి వచ్చాను 9ంటికల్లా, 9:30 కల్లా. ఇప్పుడు ఎర్లీగా 6 గంటలు లేచి ఆన్ చేశాను. 6ంటికి లేచి 6:30 కల్లా రెడీ అయ్యా, ఆన్లో పెట్టా. 7:22 అవుతుంది టైము. ఏమీ మోగలేదు ఫ్రెండ్స్. మనకి చెప్పాను కదా ఈరోజు ర్యాపిడో ఒక్కటే తోలుతా, లేకపోతే ఊబరో ర్యాపిడో తోలుతా, ఓలా ఆన్ చేయనని, రీఛార్జ్ కూడా లేదని చెప్పేసి. ఇంకా ఇప్పుడు ఎలాగ మనం గుంటూరు వెళ్తున్నాం కదా, అక్కడ అప్ అండ్ డౌన్ కిరాయి డ్రాపింగ్ తెలీదు, వెళ్ళాలని అన్నారు నాతోటి. మరి అప్ అండ్ డౌన్ అయిద్దో డ్రాపింగ్ అయితే తెలీదు. మన వాళ్ళు ఎవరైనా గుంటూరులో నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా కలవాలనుకుంటే కలవచ్చు. ఒమేగా హాస్పిటల్ ఆ సరౌండర్లో ఉంటాను. ఒక షార్ట్ వీడియో కూడా చేస్తా, రిప్లై ఇవ్వండి, కామెంట్ చేయండి ఎవరైనా కలవాలనుకుంటే. బుకింగ్స్ అయితే ఏం పడతలేదు ఫ్రెండ్స్, మనకి 1 అవర్ టైం ఉంది. ఇటు నుంచి ఏదైనా కిరాయి పడితే బాగుంటుంది. మరి పడిద్దా లేదో ఒక 10 నిమిషాలు చూసేస్తే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం మనం. చూపిస్తాం మీకు డీటెయిల్స్. ఇంకా కిరాయిలు దేవుడి దయవల్ల ఇవాళ కిరాయిలు అందరికీ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్లు అవ్వాలని, అలాగే నా టార్గెట్లు కూడా అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మన ప్రయాణాల్లో కూడా తోడుండాలని, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను. ఇంకా టైం 7:24 అయితే అయింది. ర్యాపిడో మనం ఇందాకే 6:30కి ఆన్ చేసాం. మా పిల్లల్ని కూడా ఇక్కడే ఇప్పుడే స్కూల్ దగ్గర అయితే దింపా, శ్రీ చైతన్య స్కూలు పక్కనే పెట్టుకొని కూర్చున్నా. వాతావరణం కూడా చల్లగా ఉంది ఫ్రెండ్స్ ఇవాళ క్లైమేట్. మరి ఎప్పుడు దాకా ఉంటుందో తెలియదు కానీ చల్లగా ఉంది. ర్యాపిడో ఒక్కటే ఆన్ చేసా. ఒక 10 నిమిషాలు చూసి ఇక్కడి నుంచి బయలుదేరి కరెన్సీ నగర్ అయితే వెళ్ళిపోతా. వెళ్ళిపోయి అక్కడ టిఫిన్ చేసి రెడీగా ఉంటా. ఏమైనా చిన్న చిన్న బుకింగ్ పడితే తోలుతా. 8:30కి ఎలాగా ఆ కిరాయి తీసుకుని వెళ్ళాలి కదా, చూద్దాం రైడ్ పడిద్దా లేదా అని చూపిస్తా ఫ్రెండ్స్. బుకింగ్ అయితే మనకేం పడలేదు ఫ్రెండ్స్. ఇంకా బయలుదేరుతున్నా నేను. 7:45 అయింది టైము. ఎందుకంటే మళ్ళా గ్యాస్ కొట్టించుకోవాలి, టిఫిన్ చేయాలి కదా. ర్యాపిడోది పేమెంట్ చేస్తుంటే బస్ స్టాండ్కి మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. ర్యాపిడోలో 13.5 కిలోమీటర్ 12.5 కిలోమీటర్ వచ్చింది, మిస్ అయిపోయింది. ఏం చేస్తున్నా, కరెక్ట్గా అప్పుడు పేమెంట్ చేసేటప్పుడే రావాలా, పేమెంట్ చేసేటప్పుడు కరెక్ట్గా పేటిఎం ఆప్షన్లోకి వెళ్ళిపోయింది. అందువల్ల లోగోలో లేదు కదా, బుకింగ్ అయితే మనకి యాక్సెప్ట్ అవ్వలేదు, లేకపోతే అయ్యేదేమో. ఇంకా ఏం చేస్తాం, మన చేతుల్లో ఏం లేదు కాబట్టి ఇంక వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఖాళీగానే వెళ్ళిపోయి గ్యాస్ కొట్టించుకొని అక్కడ మెగా గ్యాస్ బంక్లో కరెన్సీ నగర్ వెళ్ళి టిఫిన్ చేసి రెడీగా ఉంటా వాళ్ళు కాల్ చేసేదాకా. లేకపోతే చిన్న చిన్న ఏమన్నా రైళ్ళు పడితే తోలుతా ఫ్రెండ్స్. తోలే టైం ఉండదు ఇంకా, అయినా సరే ఏమన్నా పడితే కిరాయిలు తోలుతా ఫ్రెండ్స్. మెల్లగా మనమైతే వెళ్ళిపోతున్నాం. ఇవాళ 8 వస్తున్నా సరే దగ్గర దగ్గర ఇంకా ఎండ అనేది రాలేదు. బహుశా వాతావరణం ఇవాళ మారిద్దని అనుకుంటున్నా, చూడాలి. చూడండి క్లైమేట్ ఎంత చల్లగా ఉందో, చూస్తున్నారు కదా ఎదుర. ఇది కొత్త బైపాస్ ఫ్రెండ్స్ ఎదురుగా ఉన్నది. మన పెదకాకాని దగ్గర నుంచి హైలాండ్ దగ్గర నుంచి, చిన్న కాకాని హైలాండ్ దగ్గర నుంచి ఇక్కడ గన్నవరం పిన్నమనేని సిద్ధార్థ దాకా ఉంటుంది అనమాట. ఓపెన్ అవ్వలేదు ఇంకా, చిన్న చిన్న వర్కులు ఉన్నాయి, అవి అయితే ఓపెన్ అయితే అనుకుంటా. అయినా కొన్ని వెహికల్స్ నడుస్తూ ఉన్నాయి, అక్కడక్కడ దారి లేదు, సర్వీస్ రోడ్డు యూజ్ చేసుకోవాలి. గొల్లపూడి ఇక్కడ మన వైఎస్ఆర్ కాలనీ నుంచి అయితే కనుక ఇటు పిన్నమనేని సిద్ధార్థ దాకా అయితే వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్, ఇబ్బంది ఏమి ఉండదు. మళ్ళీ గొల్లపూడి వైపు అటు వెళ్తానికి అయితే లేదు, వే ఆపేశారు అక్కడ. అది ఫ్రెండ్స్, బస్ స్టాండ్ బుకింగ్ వచ్చింటే బాగుండేది ఫ్రెండ్స్, మనకి టిఫిన్ ఖర్చులకి గ్యాస్ డబ్బులు కొంత గ్యాస్ డబ్బులకి వచ్చేది. కానీ ఏం చేస్తాం, మనకి అదృష్టం లేదనుకోవడం, ఇంకా మన తప్పే అది. నేను బుకింగ్ రైడ్ ఏదన్నా దింపిన తర్వాత రీఛార్జ్ చేసుకోవాల్సింది. సరే వ్యాలెట్లో మైనస్ చూపిస్తున్నాడు కదా చేసేద్దాం ఈ లోపు అని చెప్పేసి ఆ పేటిఎం ఆప్షన్లోకి వెళ్ళిపోయే లోపు వెళ్ళిపోయింది బుకింగ్. ఏం చేస్తాం, మనం తినే రాత లేకపోతే మనం ఏం చేయలేం, ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వదు. మనకు తినే రాతంటే ఎలాగైనా వచ్చేస్తుంది మనకి, అంతే ఫ్రెండ్స్. ఇంకా నమ్మకం మీదే ఉండడమే. మంచు కూడా ఉన్నట్టుంది అక్కడక్కడ లైట్గా కనిపిస్తుంది. ఎంత ఆహ్లాదకరంగా చల్లగా చాలా బాగుంది ఫ్రెండ్స్. రోజంతా ఇలాగుంటే ఎంత బాగుండో వాతావరణం, హ్యాపీగా తోలుకోవచ్చు. మధ్యాహ్నం అయ్యేసరికి ఎండకి అసలు చెమటలు పట్టేసి ఒళ్ళంతా అసలుకి చికాకు చికాకుగా అసలుకి ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనిపిస్తా ఉంది. లేకపోతే ఎక్కడ కృష్ణానదిలోకి వెళ్ళిపోయి స్నానం చేద్దామా అనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి ఒకసారి ఈ వాతావరణం గురించి, వాతావరణం మీకు ఎలా ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది. నాకైతే బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది ఫ్రెండ్స్. పవర్ గ్రిడ్ దగ్గర నుంచి రామవరప్పాడు వచ్చే రోడ్లోకి అయితే తిరిగాము ఇప్పుడే, మెల్లగా వెళ్ళిపోతున్నాం. ఇంకా అక్కడ ఎదుర 1 కిలోమీటర్ వెళ్తే గ్యాస్ బంక్ ఉంటుంది, అక్కడ గ్యాస్ కొట్టించుకొని 2 పాయింట్లు అంతా అయినా సరే కొట్టించుకుంటా. ఎందుకంటే గుంటూరులో అది కిరాయి ఒకవేళ అప్ అండ్ డౌన్ అయితే కనుక అక్కడక్కడ చిన్న చిన్న బుకింగ్స్ తోలుకోవచ్చు. అందుకని ఇప్పుడే ఫుల్ చేయించుకుందాం. పొద్దున్నే కదా రోడ్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, ఇంకా ఎవరో బయలుదేరలేదు. స్కూల్కి అయితే స్కూల్ బస్సులు అవి అయితే తిరుగుతూ ఉన్నాయి, స్కూల్ ఆటోలు అలాగా.
ఈ ఓలా బుకింగ్లు ఈ మెరుపుతీగలాగా వెళ్ళిపోకుండా ఒక బుకింగ్ కాకపోయినా ఇంకో బుకింగ్ అయినా యాక్సెప్ట్ అవుతూ ఉంటే కనుక, అవుతూ ఉంటే చక్కగా మనం దాన్ని కూడా రీఛార్జ్ చేసుకొని తోలుకోవచ్చు. మరీ దారుణంగా మెరుపు వేగంతో వచ్చి వెళ్ళిపోతున్నాయి బుకింగ్స్, ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వట్లేదు. బాధేస్తుంది, మామూలు బాధ. ఇట్లా ఈ బుకింగ్లు ఉందే అంతంత మాత్రంగా, ఆ వచ్చే బుకింగ్లు కూడా రాకుండా వెళ్ళిపోతా ఉంటే ఇంకా దేనికి మనం డ్యూటీకి వచ్చి ఖాళీ కూర్చోడానికి ఆ రోడ్డు మీదకి వచ్చేది? ఇంట్లో వాళ్ళే మనం ఎంత ఇరగదీసేస్తున్నామా, ఎంత పొడిచేస్తున్నామా అనుకుంటారు. మన బాధలు వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా. చాలామంది కూడా ఆటో డ్రైవర్లు ఒకళ్ళు 2000 సంపాదిస్తారు, 3000 సంపాదిస్తారు అని అనుకుంటారు బయట టాక్. అవన్నీ ఒకప్పుడు రోజులు ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు 1000 రూపాయలు రావడానికే చాలా కష్టంగా ఉంది, అసలుకి చాలా కష్టంగా ఉంది. ముందు ముందు అవి కూడా వస్తాయో లేదో కూడా డౌట్గా ఉంది, అలా ఉంది పరిస్థితి. కేవలం ఈ యాప్ల వల్లే, ఈ ఆన్లైన్ యాప్ల వల్లే. కొన్ని బ్యాన్ చేద్దామా అంటేనేమో డ్రైవర్లో ఐక్యత లేదు, పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చేస్తా ఉన్నారు, కొత్త కొత్త వాళ్ళు ఫీల్డ్లోకి వస్తున్నారు. మనం ఏం చేస్తాం చెప్పండి? ఒకరి కిందకే ఉద్యోగానికి వెళ్ళి వాళ్ళ దగ్గర చేసే కంటే రెంట్కి తీసుకొని అద్దెకి గ్యాస్కి పోను మనకు 500 మిగిలినా చాలు అని ఈ రకంగా మైండ్ సెట్తో ఆలోచిస్తున్నారు. ఈ యాప్లు కూడా ఓలా కానీ ఊబర్ కానీ ర్యాపిడ్ కానీ కొత్తగా అటాచ్ అయిన వాళ్ళకి బాగా అదే మనకి ఉంటుంది కదా, కుక్కకి బిస్కెట్లు వేసినట్టు ఎలాగా ఊరిస్తాడో అలా ఊరించి కొత్త వాళ్ళని ఇంకా ఇంకా అట్రాక్ట్ చేస్తున్నాడు అన్నమాట. అందువల్ల ఏమవుతుంది, ఈ బుకింగ్లు అనేవి అందరికి కొత్త వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి, పాత వాళ్ళకి ఎవరికి రాకుండా వస్తున్నాయి. పాత వాళ్ళకి కూడా కానీ యాక్సెప్ట్ అనేది అవ్వట్లేదు. బంక్ వచ్చాను ఫ్రెండ్స్, నేను గ్యాస్ పెట్టించుకొని తర్వాత అయితే మాట్లాడుకుందాం మనం. ఇంకా గుంటూరులో బుకింగ్ అదే ఆఫ్లైన్ కిరాయి, ఖాతా కిరాయి అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. టైం 10:20 అయితే అయింది. ఊబరు ర్యాపిడో రెండు ఆన్ చేసా. ఒక అరగంటలో వస్తా అన్నారు కస్టమరు. నేను డ్రాపింగ్ ఏమనుకున్నా, వస్తా అన్నారు ఒక అరగంటలో. ఆన్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ రైడ్స్ అయితే ఏమీ పడతలేదు అసలుకి. ఇందాక ఊబర్లో ఒక 55 రూపాయలు రైడ్ అయితే వచ్చింది. 3.200 మీటర్కి 55 రూపాయలు అని ఇచ్చాడు. ఈ అరగంటలో మనం ఏం తోలుదాం కాబట్టి ఇక ఆఫ్ చేసుకొని కూర్చోవడం బెటర్, రెస్ట్ తీసుకోవటం. ఎందుకంటే ఛార్జింగ్ వేస్ట్, ఎటు వెళ్ళినా కూడా మళ్ళీ ఇక్కడ ఖాళీగా పరిగెట్టుకుంటూ రావాలి కాబట్టి ఇంక నేనైతే ఆఫ్ చేస్తున్నా. Okay friends, good afternoon friends. Time అయితే 1:33 అయితే అయింది. నేను 1 గంట కల్లా కిరాయి దింపేశాను ఫ్రెండ్స్. అది అప్ అండ్ డౌన్ కిరాయి. 1 అవర్ వెయిట్ చేశాను, కరెక్ట్గా దింపేశాను ఫ్రెండ్స్. ఆ కరెన్సీ నగర్లో దింపి మా వైఫ్ దగ్గరికి వెళ్ళి క్యారేజ్ తీసుకున్నాను ఇప్పుడే. అరగంట నుంచి అటు నుంచి ఏమైనా పడద్దామని చూసా కానీ ఏం పడలేదు, ఖాళీగానే వచ్చాను. బుకింగ్స్ అయితే ఏం పడతలేదు అసలుకి, జీరో. ర్యాపిడోలో కూడా ఒక్కటి కూడా మోగలేదు అసలుకి.
ఇంటికి వెళ్ళిపోదామా, క్యారేజ్ బయట తిందామా, ఏమి అర్థం కావట్లేదు. ఎండ కూడా మోగండేస్తుంది, అసలుకి నాకే అర్థం కావట్లే. క్యారేజ్ చూస్తే ఒక పక్క క్యారేజ్ ఉంది, ఇదిగోండి క్యారేజ్ బాక్స్ కూడా పట్టుకున్నా. ఎండ చూస్తే మోగండేస్తుంది చూడండి. బిఆర్టీసీ రోడ్లో ఉన్నా ప్రజెంట్. అలా రామవరప్పాడు రింగ్ దాకా వెళ్తా, ఏదైనా బుకింగ్ పడితే తోలి అన్నం తింటా, లేదంటే అటు నుంచి ఫ్లైఓవర్ ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోతా ఫ్రెండ్స్. సాయంత్రం నుంచి వస్తా. ఓకే, టైంకి భోంచేయండి మీరు కూడా అందరూ. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, టైం అయితే 5:45 అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడే వచ్చాను నేను లైన్లోకి. బాగా నిద్ర పట్టేసింది, మధ్యాహ్నం ఏం పడలేదు ఫ్రెండ్స్. ఇంటికి వచ్చేసాను, ఇంకా క్యారేజ్ తీసుకొని భోజనం చేసి పడుకుంటే ఇప్పుడు లేచాను కరెక్ట్గా 5:30కి. ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి వచ్చాను అనమాట. ఏం మోగట్లేదు ఫ్రెండ్స్, మనకి ఓలా లేదు, రీఛార్జ్ చేయలేదు. ఇక పడతాయో లేదో వెయిటింగ్ చేయాలి, చాలాసేపు వెయిట్ చేయాలి. చూద్దాం ఫ్రెండ్స్ బుకింగ్ ఎక్కడ పడుతుంది అనేది చూపిస్తాం మీకు. టైం చూడండి ఫ్రెండ్స్, 7:09 అయితే అయింది. మనం కరెక్ట్గా 5:45 బయటకు వచ్చాం. 2 ర్యాపిడో బుకింగ్లు వచ్చినాయి. ఒకటేమో గుణదలకి 145 రూపాయలు, ఇంకోటి వచ్చేమో ప్రసాదంపాడికి 11 కిలోమీటర్కి 185 రూపాయలు. 2 బుకింగ్లు మిస్ అయిపోయినాయి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
నాకు ఓపిక నశించిపోయింది. ఓలాకి ఎలాగ రీఛార్జ్ చేయలేదు కదా, దాన్ని ఆన్ చేయలేదు. ఇంకా నేను ఇంటికైతే వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. ఇంకా సిటీలో కూడా ఏమీ లేవంట. కొన్ని ఖాళీగా వెళ్ళి అక్కడ తిరుగుదామంటే మా కుర్రోళ్ళు కూడా అన్న ఇక్కడ కూడా ఏం పడతలేదన్నా, నువ్వు వెళ్ళిపోయి పొద్దున్న రావడం బెస్ట్, మళ్ళీ ఇటు నుంచి ఖాళీగా వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్తేప్పుడు ఖాళీగా వెళ్ళాలిగా అని చెప్పేసి అన్నారు గ్రూప్లో మెసేజ్ పెడితే. అది పరిస్థితి. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి, నా వల్ల కావట్లేదు. గంటన్నర పైన కూర్చున్నా దగ్గర దగ్గర, అయినా సరే ఏం పడలేదు. కాబట్టి మనం పొద్దున్న వెళ్ళిన గుంటూరు కిరాయే ఇవాళ కొద్దిగా ఆదుకుందండి. ఆ కిరాయి వచ్చి అప్ అండ్ డౌన్ 1200. అది పరిస్థితి అండి. ఇంకా తర్వాత రూపాయి కూడా తోలలేదు నేను. ఊబర్లో కూడా ఏం తోలలేదండి, కావాలని చూపిస్తా చూడండి. ఇక్కడ ఊబర్ ఆన్ చేయొచ్చు కదన్నా అని మీరు అనొచ్చు. ఊబర్లో తక్కువ రేటు కాబట్టి ఇక్కడ నుంచి ఇదిగోండి నిన్న తోలిన దానికి 20 రూపాయలు మైనస్ బ్యాలెన్స్. మనకి అమౌంట్ తక్కువ వస్తుంది బాగా ఇక్కడ నుంచి, అందుకని నేను ఊబర్ ఆన్ చేయలేదు. నేను సిటీలోకి వెళ్ళిన తర్వాత ఆన్ చేద్దాం అనుకున్నా. అదండి పరిస్థితి. సరే ఇంక నేను వెళ్ళిపోయి రేపు పొద్దున అయితే ఎర్లీగా వస్తా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక ఎర్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. Okay, thank you, good night all.